హే గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? అందరు బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఇలా వీడియోలో నేను టాపిక్ వచ్చేసి ఏంటంటే, నేను ఇలా పుటిక పోతాను, బావి పోతాను. కాబట్టి మేము ఇప్పుడు ఇంటి నుంచి బయలుదేరుతున్నాం. అక్కడ పోయినాక మళ్ళీ నేను మిగతా వీడియో అనేది తీసి మీకు యథావిధిగా చూపించడం జరుగుతుంది. మీరు ఈ వీడియోని మాత్రం ఎక్కడ మిస్ కాకండి. మేము మొత్తం కాకుండా మీకు ఎలా కావాలంటే అలా చూపించుకుంటూ పోతాను. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మొదటిగా చూసే వాళ్ళైతే ప్లీజ్. పార గుప్త నిధుల కోసం వేట, క్రేన్ డబ్బా, అందులో పార, తాగనికి నీళ్లు. నిధులకై ఆ బావిలో తవ్వకాలకు పోతున్నాం. ఆ చూడు ఎట్లా నవ్వుతాడో మా డ్రైవరు. మన గుప్త నిధులకై వచ్చిన బాయి, మన ఓను డ్రైవర్ ఇగో చూడు. అగ్గ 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 మన సెటప్ అంతా రెడీగానే ఉంది కదా. ఇంకేంది, పోయి తవ్వుతే అయిపోతుంది. ఇక బిందెలు దొరుకుడే ఆలస్యం. మన డ్రైవర్ వెనుకకు తీస్తున్నాడు బండి. తీసిన మట్టిని అంతా మళ్ళా డబ్బాలకి ఎక్కించుకొని వెళ్ళనీకి. అలాగే మనం బావి లోతు ఎంత ఉందో కూడా ఒకసారి చూద్దాం. చూడబోతున్నారు ఇప్పుడు. ఓ my God, నాకైతే కళ్ళు తిరుగుతున్నాయి. ఇప్పుడు దీంట్లోకి వేట షికారు. అక్కడ నీళ్ళ అడుగున ఉన్నాయి. దీనికి ఇలా ఎక్కనికి మెట్లు. ఇప్పుడు దీన్ని తవ్వాలి, తీయాలి. నీళ్ళు చాలానే ఊరాయా. ఇప్పుడు మనం క్రేన్ని బాగా చూసి దాన్ని మెకానిక్తో ఇప్పుతాడు అన్నట్టు ఫిట్టింగ్ వేయాలన్నమాట. ఒక్కసారి ఫిట్టింగ్ ఎలా చేస్తారో చూద్దాం. ఎంతమంది వస్తారు తవ్వనీకి?
ఎనిమిది మంది.
ఎనిమిది మందా? మరి ఏరు ఇంకా రాలే? తొందర వస్తే పని పటాపటా అయిపోతుంది కదా.
డబ్బు మర్చిపోవద్దురా.
రే ట్రాక్టర్ డబ్బా.
ఆ చెక్కకుంది, దానికి ఒక దారం కట్టలేదన్న.
మోటారు ఇప్పుడు మోటార్ పోతుంది కదా,
అయ్యని గీర గీర ఇప్పుడు గీ విడవాలి.
మొత్తుకుంటుంది మోటార్.
తర్వాత తీర బోర్డు.
అరే నువ్వు దిగుతానగా దిగరాదు.
పైపు ఆటానికి ఆడ పెడితే అయిపోంగా మెంటలు.
డబ్బకాడ పెడతాము.
ఎటు పోతానో అసలు నీకు మెదడు అసలు అనేది పని చేయదని నేను అప్పుడే చెప్పిన పైప్.
సో ఫ్రెండ్స్, ఇలా చాలా వర్క్ అయితే అయ్యింది చూడుర్రి. నేను చాలా టైర్డ్ కూడా అయ్యాను. సో దిమ్మ తిరిగి బొమ్మ ఊపించింది ఇలా నాకు నిజంగా. అబ్బా, బావిలోకి దిగి పని చేయడం అంటే అది మామూలు ముచ్చట అస్సలే కాదు. నేనేమో అనుకున్నా కానీ అబ్బో చేతులన్నీ ఖరాబ్ అయినాయి. కానీ కొంచెం చాలు,
ఏ డబ్బా చక్కగా ఉన్నది.
కొంచెం రాని.
దీన్ని ఇటు ఇటు జరిపితే అయిపోతుంది కదా. ఉండని ఆగు. బాస్.